Welcome back to Jaanu's kitchen world. ఈ దీపావళి కోసం హెల్దీ వేలో గోధుమ పిండితో స్వీట్ షాప్ స్టైల్లో బాదుషాల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసేద్దాం. చూసారా ఎంత జ్యూసీగా వచ్చాయో? నేను చెప్పిన కొలతని చెప్పినట్టుగా తీసుకుని మీరు ఈ రెసిపీ కనుక ప్రిపేర్ చేశారంటే టేస్ట్ కానీ స్ట్రక్చర్ కానీ ఏ మాత్రం తేడా రాదండి. అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్టుగానే చాలా టేస్టీగా వస్తాయి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకొని జల్లించుకోవాలి. గోధుమ పిండి మైదా పిండి అంత సాఫ్ట్గా ఉండదు కాబట్టి కంపల్సరీ జల్లించుకోవాలండి. ఈ స్టెప్ని స్కిప్ చేయొద్దు. ఇప్పుడు మనం చేసుకునేది స్వీట్ రెసిపీ కాబట్టి ఎగుటు అనిపించకుండా ఒక్క చిటికెడు వరకు సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు పంచదారని వేసుకోండి. ఇప్పుడు బేకింగ్ సోడా తీసుకోవాలండి. మనం తీసుకున్న పిండి క్వాంటిటీకి ఒక్క చిటికెడు బేకింగ్ సోడా అయితే సరిపోతుంది. అట్లానే బేకింగ్ పౌడర్ కూడా ఒక్క చిటికెడు యాడ్ చేసుకోండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడానే 2 చిటికెల వరకు యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండికి కలిసేలాగా చేత్తో మంచిగా మిక్స్ చేసుకోవాలి. ముందు వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండికి బాగా పట్టించాలండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ పిండికి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా చేత్తో కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మరీ సాఫ్ట్గా ఉండొద్దు, మరీ హార్డ్గా ఉండొద్దండి. సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని సెమీ సాఫ్ట్గా కలిపిన తర్వాత కూడా ఒక 10 నిమిషాల వరకు బాగా కలుపుకుంటూనే ఉండాలండి. మీరు ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు పిండిని కలిపేసాను కదా అని పక్కన పెట్టేసుకుంటే బాదుషాలు అనేవి పొంగవండి. కనీసం ఒక 10 నిమిషాల వరకు పిండిని కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఒక 10 నిమిషాల వరకు పిండిని సాఫ్ట్గా కలుపుకొని ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా పిండిని పెట్టుకొని ఇప్పుడు ఈ పిండిని కనీసం ఒక గంట పాటు రెస్ట్ ఇవ్వాలి. ఒక గంట తర్వాత మనం ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో కప్పుడు వరకు పంచదార తీసుకోండి. పంచదార కంటే కొంచెం తక్కువగా అంటే ఒక 3/4 కప్పు వరకు నీళ్ళని తీసుకోండి. ఈ పంచదార వాటర్లో కలిసేలాగా గెరటితో కలుపుకుంటూ కలుపుకోవాలండి. ఈ పంచదార పాకం కన్సిస్టెన్సీ అనేది కాస్త జిగురు పాకం వచ్చేలాగా కలుపుకోవాలండి. తీగ పాకం కూడా అవసరం లేదు, మరి లేత తీగ పాకం. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. రెండు వేళ్ల మధ్యలో ఉంటే తీగలాగా రావాలి, కానీ ఆ తీగ నిలవకూడదు, ఆ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఫ్లేవర్ కోసం 2 యాలకుల్ని చితక్కొట్టుకొని యాడ్ చేసుకోండి.
ఈ పాకం చల్లారిన తర్వాత క్రిస్టలైజ్ అయిపోకుండా ఒక్క పావు స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. కలర్ కోసం నేను ఇక్కడ ఒక చిటికెడు వరకు ఫుడ్ కలర్ని యాడ్ చేశానండి. ఆ క్లిప్ మిస్ అయింది. వీడియోస్లో కలర్ఫుల్గా కనిపించడం కోసమని ఈ ఫుడ్ కలర్ని అట్లనే రోజ్ పెటల్స్ని కట్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. ఈ రెండు పూర్తిగా ఆప్షనల్ అండి. ఇప్పుడు ఈ సిరప్ మీద మూత పెట్టి పక్కనుంచుకోండి. ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పిండి ముద్దని తీసుకొని కాస్తంత మెత్తగా కలుపుకోవాలి. చేత్తో గట్టిగా ప్రెస్ చేసి కలపకూడదండి. ఇంకా ఈ టైంలో జస్ట్ పై పైన వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. కాస్త సుతారంగా కలుపుకోవాలండి ఈ టైంలో. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి ముద్దలు తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. మనం ఇప్పుడు బాదుషాలు రెడీ చేసుకునేటప్పుడు చిన్నగానే రెడీ చేసుకోవాలండి. అవి ఆయిల్లో వేసి పొంగిన తర్వాత ఇంకాస్త సైజు పెరుగుతాయండి. అందుకని మనం ముందుగా రెడీ చేసుకునేటప్పుడు కాస్త చిన్న సైజులోనే రెడీ చేసుకోవాలి. చూడండి, బాదుషాలని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. రెండు చేతుల మధ్యలో పిండి ముద్దను ఉంచి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా రౌండ్గా ప్రెస్ చేస్తూ ఇలా రౌండ్గా తిప్పుకొని కొంచెం లైట్గా ప్రెస్ చేయాలి. ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మన మధ్య వేలును ఉపయోగించి మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఒక చిన్న హోల్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి చూడడానికి బాదుషా చిన్నగా కనపడుతుంది కదండి, కానీ ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసిన తర్వాత దాని క్వాంటిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. పిండి మీకు ఏమైనా చేతికి అంటుకుంటుంది అనుకుంటే చేతికి కొంచెం నూనెని కానీ నెయ్యిని కానీ రాసుకొని ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఇంకొకటి చేసి చూపిస్తున్నాను చూడండి. రెండు చేతుల మధ్యలో పిండి ముద్దను ఉంచుకొని లైట్గా ప్రెస్ చేసి పిండి మధ్యలో వేలును ఉంచి ట్విస్ట్ చేయాలి. అంతేనండి, బాదుషా అనేది రెడీ అయిపోతుంది. ఇదే విధంగా మన పిండి ముద్దలన్నీ బాదుషాలాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ కాస్తంత గోరువెచ్చగా అయితే సరిపోతుంది, ఆయిల్ ఎక్కువగా కాగొద్దండి. గోరువెచ్చగా ఉన్న ఆయిల్లోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాదుషాల్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ ఏంటంటే, ప్యాన్ అనేది వెడల్పుగా ఉండే ప్యాన్ని చూస్ చేసుకోండి. అదేవిధంగా మనం వేసుకునే బాదుషాలు అనేవి ప్యాన్కి నిండుగా వేసుకోకూడదండి. బాదుషాలు ఫ్రై అయిన తర్వాత కాస్త పొంగుతాయండి, వీటి సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అందుకనే ప్యాన్ కాస్త వెడల్పుగా కొంచెం ఖాళీగా ఉంచుకునేలాగానే బాదుషాలని వేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని కూడా లో టు మీడియంలోనే ఉంచుకోవాలండి. హైలో పెట్టుకుని అస్సలు ఫ్రై చేసుకోవద్దు. బాదుషాలు వేసుకున్న ఒక 20-30 సెకండ్ల తర్వాత ఈ బాదుషాలు అనేవి కొద్ది కొద్దిగా ఫ్రై అవుతూ ఆయిల్ పైకి తేలడం స్టార్ట్ అవుతాయి. ఇలా లోలో పెట్టుకుని బాదుషాలని ఫ్రై చేసుకోవడం వల్ల బాదుషాలు అనేవి లోపలి వరకు ఫ్రై అవుతాయండి. చూడండి, కొంచెం కొంచెంగా ఈ బాదుషాలు అనేవి పైకి తేలడం స్టార్ట్ అయినాయి ఒక్కొక్కటిగా. వీటి సైజు కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి చూడండి. నేను వేసినప్పుడు ఏ సైజులో ఉన్నాయి, ఇప్పుడు ఏ సైజులో వచ్చినాయో.
ఒక్కొక్కటిగా మొత్తం పైకి తేలినాయి చూసారా ఆయిల్లో. ఈ విధంగా పైకి తేలి కాస్తంత కాలిన తర్వాత ఇప్పుడు ఏదైనా స్పూన్ కానీ గెరిటె కానీ పెట్టుకొని ఒక్కొక్కటిగా రెండో వైపుకి కూడా టర్న్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇటువైపుకి అటువైపుకి తిప్పుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఈ బాదుషాలు ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుందండి, ఎందుకంటే మనం మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నాం కదా, కాస్త టైం తీసుకుంటాయి. కొంచెం ఓపికగా ఫ్రై చేసుకోండి. రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక స్ట్రైనర్ సహాయంతో ఈ బాదుషాల్ని ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇదే విధంగా మనం రెడీ చేసుకున్న బాదుషాలన్నింటిని మంచిగా ఫ్రై చేసుకొని ఈ బాదుషాలు వేడివేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలోకి డిప్ చేసుకోవాలి. పాకం కూడా మరీ చల్లారిపోయి ఉండకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి. మనం చేసుకున్న బాదుషాలు మాత్రం వేడివేడిగా తీసిన వెంటనే దీంట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు బాదుషాలకి రెండు వైపులా పాకాన్ని బాగా పట్టించాలి. ఒకవైపు బాదుషాలని ఉంచుకొని వీటిల్ని ఒక 5 నిమిషాల వరకు ఈ పాకంలో అలానే ఉంచేసి ఒక 5 నిమిషాల తర్వాత రెండో వైపుకి మరలా ఫ్లిప్ చేసి రెండో వైపు కూడా ఒక 5 నిమిషాలు అలానే ఉంచేసేయాలి. అలా అటువైపుకి ఒక 5 నిమిషాలు, ఇటువైపుకి ఒక 5 నిమిషాలు, మొత్తం 10 నిమిషాల వరకు పాకంలో అలానే ఉంచేసేయాలి. అలా ఉంచుకోవడం వల్ల మనం వేసిన పాకాన్ని ఈ బాదుషాలు అనేవి మంచిగా అబ్జర్వ్ చేసుకుంటాయండి, లోపల వరకు జ్యూసీగా వస్తాయి. ఒక 10 నిమిషాల వరకు ఈ విధంగా పాకంలో ఉంచేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటిగా పాకం నుంచి సపరేట్ చేసుకున్నారంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే బాదుషాలు అనేవి రెడీ అయిపోయినట్లే.
ఇదే విధంగా మడత కాజాలు, మోతీచూర్ లడ్డూలు, ఇంకొన్ని స్వీట్ రెసిపీస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయండి. వాటి లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.